Sir, we work on a project mode, sir. That is a long term. So first we uh, select them as a R F P. So each candidate would be costing around uh, uh, thirty thousand, including everything, sir.
ఆ టూ మంత్స్కి.
Yes.
తర్వాత మీరు ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు.
Yes, sir.
ఎక్కడిచ్చారు?
Techno task అనే కంపెనీ ఉంది సార్. అందులో మేము ఐడెంటిఫై చేసాం మన హెచ్ఆర్ ద్వారా. సో ఎవరైతే స్కిల్స్ ఎలిజిబిలిటీ క్రైటీరియాని బట్టి, జాబ్ని బట్టి మనం మ్యాచ్ చేస్తాం ప్రొఫైల్. ఆ ప్రొఫైల్ మ్యాచ్ చేసినప్పుడు వాళ్ళు సెంటర్కి వచ్చి హెచ్ఆర్ అనే వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకుంటారు సార్. ప్లేస్మెంట్ ప్రాసెస్ ద్వారా సెలెక్ట్ అయిన వాళ్ళని ఆఫర్ లెటర్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, ఇప్పుడు ఏంటమ్మా నీకు నమ్మకం వచ్చింది కదా ఇప్పుడు?
Yes.
ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి మొత్తం ఈ యాక్టివిటీ అంతా ఎన్ని రోజులు అయింది?
Two months training sir. తర్వాత నేను జాబ్కి సెలెక్ట్ అయిపోయాను. తర్వాత ట్రైనింగ్లు కూడా సర్టిఫికేట్ అయ్యి ఇప్పుడు వన్ మంత్ అవుతుంది సార్ నేను జాబ్కి చేసుకొని.
ఓకే, త్రీ మంత్స్ అనమాట మొత్తం.
Yes sir.
ఈ త్రీ మంత్స్కి బిఫోర్కి నీకు వ్యత్యాసం ఏంటి?
అప్పుడు నేను ఇంట్లోనే ఉండేదాన్ని సార్. మా అమ్మే చాలా కష్టపడేది నన్ను మా బాబుని తనే.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు.
నేను చూస్తూ ఉండేదాన్ని అంతే. ఇప్పుడు మా అమ్మకి హెల్ప్ చేయబోతుంది చేస్తాను సార్.
ఇప్పుడు నీకు నమ్మకం వచ్చిందా? ఇంకా నెక్స్ట్ లెవెల్ కూడా ఎడ్యుకేషన్కి పోయి లెర్నింగ్ కొత్త విషయాలు నేర్చుకొని టెక్నాలజీలో కూడా ఇంకా ఇంప్రూవ్ అవుతావా? ఓకే, ఆ మాట అందరికీ చెప్పని ఈ ఎగ్జాంపుల్ని కోట్ చేస్తూ ఇలాంటి వాళ్ళని మీరు చూస్తున్నారు. ఆ అమ్మాయికి ఈ సమయంలో కానీ ఈ సహాయం లేకపోతే మామూలు కూలి పని చేసుకోవడము, ఇంటి దగ్గర ఉండిపోవడము, నిరాశ నిస్పృహల్లో ఉండేది. మూడు నెలలకు మునుపు నిరాశలో నుంచి ఈరోజు ఒక నమ్మకానికి వచ్చింది, ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. ఇప్పుడు ఒక లక్ష ఎనభై వేల రూపాయలు సంపాదించే పరిస్థితికి వచ్చింది. అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఎక్కువ ఉండే బంగారు కుటుంబాలు కానీ, అదే మరి ఇంకొక పక్కన మార్గదర్శులు గుర్తుపెట్టుకోవాలి. అవకాశాలు కనిపిస్తే ఇలాంటి కుటుంబాలు, ఇలాంటి పిల్లలు వండర్స్ చేయగలుగుతారు. చిన్న వయసులోనే విధి వక్రీకరించడం, దురదృష్టం వెంటాడడం, వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయే పరిస్థితి వస్తూ ఉంది. ఆ అమ్మాయి is the best example for all of us. ఒకసారి విని మీరు ఆశీర్వదించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. చెప్పమ్మా, నీ మెసేజ్ ఏంటి అందరికీ చెప్పమ్మా. నువ్వు అందరికీ ఒక నమ్మకం కల్పించే విధంగా నీది ఒక సక్సెస్ స్టోరీ. నీ నుంచి ఏ విధంగా మిగిలిన యూత్కి ఒక మెసేజ్, నీలాంటి పిల్లలందరికీ.
ఇప్పుడు బాధలు వచ్చినాయి అని బాధపడి ఏ- పిచ్చి పిచ్చి డిసిషన్ కాకుండా కొంచెం వెయిట్ చేసి మంచి రోజుల కోసం వెయిట్ చేసి కష్టపడి మనం ఇంప్రూవ్ అవుతామే best. Thank you sir.
ఓకేమ్మా, మళ్ళా నాకు ఇంకా బాగా కష్టపడి ఇంకా పైకి రావాలి. Okay okay, good luck.
గారు కూడా.